ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు చొరవతో ఎస్ఆర్ఎస్పీ కాలువ మరమ్మతులు చేపట్టామని కాల్వ శ్రీరాంపూర్ మాజీ ఎంపీపీ గోపగోని సారయ్య గౌడ్ అన్నారు. పెద్దపల్లి మండలం గుర్రంపల్లి నుంచి కాల్వ శ్రీరాంపూర్ మండలం ఎదులాపూర్ వరకు D83 ఉప కాల్వ 22RS కాల్వ పూర్తిగా శిథిలమైంది. దీంతో ఎస్ఆర్ఎస్పీ కాల్వ నీరు ఎదులాపూర్తో పాటు పలు గ్రామాల చివరి ఆయకట్టుకు సాగునీరు అందక ఇబ్బంది పడుతున్న విషయాన్ని రైతులు ఎమ్మెల్యే విజయ రమణారావు దృష్టికి తీసుకెళ్లారు. దీనిపై స్పందించిన ఎమ్మెల్యే విజయ రమణారావు 2 ఎక్స్కావేటర్ల ద్వారా ఎస్ఆర్ఎస్పీ కాల్వలో ఉన్న చెత్తను, మట్టిని తొలగిస్తున్నట్టు సారయ్య గౌడ్ తెలిపారు. కాలువలో చెత్త, మట్టి తొలగించడంతో పాటు కాల్వకు అక్కడక్కడ సిమెంటు పగుళ్లు ఏర్పడ్డాయని వాటిని కూడా మరమ్మతు చేయిస్తామన్నారు. వారం రోజుల్లో ఎదులాపూర్ వరకు D83 SRSP కాలువ ద్వారా రైతులకు సాగునీరు అందించి యాసంగి పంటలను ఆదుకుంటామన్నారు. ఎన్నో ఏళ్లుగా పూడికతో నిండిపోయిన ఎస్ఆర్ఎస్పీ కాలువ మరమ్మతులు చేయిస్తున్న ఎమ్మెల్యేకు మాజీ ఎంపీ గోపగోని సారయ్య గౌడ్ ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. ఆయన వెంట కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు గాజనవేన సదయ్య, సర్పంచ్ వెంకన్న, డైరెక్టర్ కొత్తూరు మొండయ్య, మాజీ కోఆప్షన్ మెంబర్ కలీముద్దీన్, ఎండి మునీర్, ఆంటికం శంకర్, పనాస మల్లయ్య, మోహన్ రెడ్డి, హరీష్, మెట్టు శ్యామ్, గొర్ల దేవిందర్, సుధాకర్, ఆరకటి సదయ్య, దార సదానందం, సుమన్, రమేష్ గౌడ్, జక్కుల సురేష్, నేదునూరి అఖిలేష్ తదితరులు పాల్గొన్నారు.
రావడం లేదని వాళ్ళందరూ చెప్పగానే ఒక 4-5 రోజుల క్రితం ఈ కాలువ వెంబడి తిరిగి నేను కానీ మా మండల పార్టీ అధ్యక్షుడు సదన్న కానీ కలీముద్దీన్ మాజీ సర్పంచ్ గారు అందరితోటి అధికారులతోటి తిరిగి దీని స్థితిగతులనంతా ఎమ్మెల్యే గారికి చెప్పడం జరిగింది. ఎమ్మెల్యే గారు తొందరగానే హుటాహుటిన ఏదైతే అధికారులతోటి మాట్లాడి తర్వాత 2 మిషన్లు అరేంజ్ చేసి నిన్నటి నుంచి ఈ యొక్క కాలువ గత 10 సంవత్సరాల నుంచి కాలువ మొత్తం బ్రీచ్ అయిపోయి ఒక 3 నుంచి 4 ఫీట్ల వరకు కూడా ఇసుక మేటలు పెట్టి తర్వాత ఇటు అటు చెట్లతోటి కాలువ నిండిపోయి ఉన్నటువంటి ఆ పరిస్థితిని చూడలేక ఈ నిన్నటి నుంచి ఈ యొక్క కాలువ మరమ్మతులు సిల్ట్ తీసేటువంటి కార్యక్రమం నడుస్తూ ఉంది.